ఫ్రెండ్స్, వందేమాతరంపై వ్యతిరేకత నిజం తెలుసుకోండి. ఫ్రెండ్స్, రీసెంట్లీగా అయితే కేంద్ర ప్రభుత్వం వందే మాతరం తప్పనిసరి చేస్తూ ప్రతి పాఠశాలలో కూడా ఒక నియమాన్ని అయితే బయటకు వదిలింది. దాన్ని అయితే వ్యతిరేకిస్తున్నాయి కొన్ని సంఘాలు. అసలు వందే మాతరంలో ఏం తప్పు ఉంది, అసలు వందే మాతరాన్ని ఎందుకు వాళ్ళంతా కూడా వ్యతిరేకించాలి అనే విషయాలు మనం వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు అయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్ పాఠశాలలో వందే మాతరం తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీనిని అక్కడ ముస్లిం మతం సంస్థలు వ్యతిరేకిస్తున్నాయి. ముస్లిం మత సంస్థల సమాఖ్య అయిన ముతాహిదా మజ్లిస్ ఏ ఉలామే ప్రభుత్వం నిర్ణయంపై ఆందోళన వ్యక్తం చేసింది. ఈ చర్యను బలవంతపు ఆదేశాలుగా అభివర్ణించింది. అయితే జాతీయ గీతం నూట యాభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అన్ని స్కూళ్లలో విద్యార్థులు, సిబ్బంది సంగీత సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఈ నిర్ణయాన్ని ముస్లిం సంఘాలు తప్పుపట్టాయి. ఇది అన్యాయమని, ఇస్లాంకు వ్యతిరేకమని ఆరోపిస్తున్నాయి. అయితే ముతాహిదా మజ్లిస్ ఏ ఉలేమాకు నాయకత్వం వహిస్తున్న కాశ్మీరీ వేర్పాటువాదు నాయకుడు మిర్వైజ్ ఉమర్ ఫరూక్ ఈ ఆర్డర్స్పై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇది ముస్లిం విద్యార్థులు, సంస్థలను వారి మత సూత్రాలకు వ్యతిరేకంగా వ్యవహరించేలా బలవంతం చేస్తుందని అన్నారు. అయితే ముస్లింకు వందే మాతరం పాడటం అనుమతించబడదు అని ఎంఎంయు చెప్పింది. అయితే వందే మాతరం పాడటం లేదా పఠించడం ఇస్లాంకు విరుద్ధం. ఎందుకంటే ఇందులో అల్లాహ్ యొక్క సంపూర్ణ ఏకత్వంపై ప్రాథమిక ఇస్లామిక్ నమ్మకానికి విరుద్ధంగా భక్తి వ్యక్తీకరణలు ఉన్నాయి అని మీర్వైజ్ కార్యాలయం ఒక ట్వీట్లో పేర్కొంది. కేంద్రం జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం వివిధ రాష్ట్రాల్లో పాఠశాలలు అక్టోబర్ ముప్పై ఒకటి నవంబర్ ఏడవ తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు మధ్య ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని కోరింది. అక్కడ విద్యార్థులు, ఉపాధ్యాయులు జాతీయ గీతాన్ని పాడాలని చెప్పింది. అయితే ఈ ఆదేశాలు నిజమైన ఐక్యత, వైవిధ్యం పట్ల గౌరవాన్ని ప్రోత్సహించడం కన్నా సాంస్కృతిక వేడుక ముసుగులో ముస్లిం మె మెజారిటీ ప్రాంతంలో ఆర్ఎస్ఎస్ హిందుత్వ భావజాలాన్ని రుద్దే ప్రయత్నం అని ముస్లిం సంఘాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఏ విద్యార్థి లేదా సంస్థ వారి మత విశ్వాసాలకు వ్యతిరేకంగా వ్యవహరించాలని బలవంతం చేయకుండా చూసుకోవాలని లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాను ఎంఎంయు కోరింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.